Hi friends, welcome to SR Properties. ఈ వీడియోలో 167 sq yds East facing 2bhk house ఒకటి సేల్కి వచ్చిందండి. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. East facing house అండి ఇది. 30 x 50 Dimensions లో ఉన్న East facing house అండి ఇది. ఇల్లు అయితే చాలా స్పేసియస్ గా ఉంటుంది. మనకి పార్కింగ్ ఏరియాలో కూడా వాల్ కి టైల్స్ అయితే పెట్టారండి, ఇక్కడ చూడొచ్చు. ఇది East facing house కాబట్టి లెఫ్ట్ సైడ్ లో మనకి స్టెప్స్ వచ్చినాయండి. ఈ స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా కోసం ఇక్కడ ట్యాపులు కూడా ఇచ్చారు. Teak wood door and main door వచ్చేసి మనకి హాలు, కిచెన్, పూజా రూము, ఒక అటాచ్డ్ బాత్రూమ్, రెండు బెడ్రూమ్లు వస్తాయండి దీనికి. డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఇది. హాల్ చూసారా, చాలా స్పేసియస్ గా వచ్చింది. ఓపెన్ కిచెన్ ఉందండి దీంట్లో. అన్ని రూములకి మనకి ఫాల్ సీలింగ్ డిజైనింగ్ కూడా ఉంది. హౌస్ మొత్తం టైల్స్ వాడారండి. ఇది ఓపెన్ కిచెన్, దాని పక్కనే మనకి పూజా రూమ్ పార్టీషన్ కూడా ఇచ్చారు. యాజ్ పర్ వాస్తు కన్స్ట్రక్షన్ చేశారండి ఇది. తుర్కయంజాల్ కి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్రాహ్మణపల్లి విలేజ్ లో ఉంది ఈ హౌస్ వచ్చేసి. సౌత్ సైడ్ కార్నర్ లోకి కిచెన్ లోంచి మనకి ఒక డోర్ కూడా వచ్చింది వాష్ ఏరియాలోకి వెళ్ళడానికి. చాలా స్పేసియస్ గా ఉంటుందండి హౌస్ అయితే. ఈ కిచెన్ చూడండి, ఓపెన్ కిచెన్ అండి. చాలా బాగుంటుంది ఇల్లు అయితే. ఇది డైనింగ్ యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ డైనింగ్ ప్లేస్ లాగా. చాలా స్పేసియస్ గా ఉంటుందండి ఇల్లు అయితే. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ మనకి. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైనింగ్ ఉంది. సెల్ఫ్స్ అవి కూడా చాలా బాగున్నాయండి. వెంటిలేషన్ అది కూడా చాలా బాగుంటుంది. బాత్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది చూడండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ లో కూడా సెల్ఫ్ అయి వచ్చినాయి. మాస్టర్ బెడ్రూమ్ లో ఒక విండో, చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఒక విండో వచ్చిందండి. హాల్లో మనకి రెండు విండోలు ఉంటాయి. కిచెన్ లో ఒక విండో వచ్చిందండి. యాజ్ పర్ వాస్తు కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి ఇది వచ్చేసి. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో ఉన్నాయి. ఎవరన్నా ఈ ఇల్లు కొనుక్కునే ఉద్దేశం ఉంటే గనక ఓనర్ కి సంబంధించిన నెంబరు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఆ నెంబర్ కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా SR Properties channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.